ఇది కడిగేసి ఇప్పుడు తెల్లటి గుడ్డ మీద వేసి
ఏం చేస్తే బాగుంటుంది? ఎలా చేస్తారు దీనికి అసలు ఔషధం ఇది?
ఆరబెట్టాలి. ఔషధం ఏంటంటే
అదే అసలు దీన్ని ఎలా వండుతారు ఏంటి?
కూర వండుకుంటారు, పప్పు వేసుకుని వండుకుంటారండి. ఆకు శుభ్రం తరిగేసుకుని ముక్కలు కోసేసుకున్నా కానీ వేపేసి కొబ్బరి కొబ్బరి ముక్కలు, వేరుశనగ గుడ్లు, శనగపప్పు అవన్నీ వేపుకుని పొడి చేసుకుని ఇందులో కలుపుకుంటారు. అదైతే పప్పు మీద చాలా బాగుంటుంది, పప్పు కూర కంట.
అందుకే ఇది కిడ్నీలో రాళ్ళు పోవటానికి కాదు, మామూలుగా రుచిగా తిన్నాక ఇది.
ఔషధం అనుకుంటే కిడ్నీలో రాళ్ళ గురించి కిడ్నీలు ప్రాబ్లం ఉన్నా కూడా తింటారు. నోటికి రుచిగా కూడా ఉంటుంది. మామూలుగా ఏమీ లేని వాళ్ళు కూడా కూర వండుకొని తినొచ్చు.
ఏమైనా ఎందుకు ఉన్నప్పుడు వండుకుంటేనే మంచిది.
అవునండి, ఉన్నవాళ్ళకి రోగం తగ్గుతుంది, లేని వాళ్ళకి నోటికి రుచిగా ఉంటుంది.
రుచిగా ఉన్నా అదే రోగం ఉన్న వాళ్ళకే తెచ్చుకుని తింటే, పప్పు వేసుకుని తింటే, వండుకుని తింటే ఇది
రోగం చాలా గమ్మున తగ్గిపోతుంది.
తగ్గిపోద్ది. పెద్ద పెద్ద డాక్టర్ దగ్గరికి వెళ్ళినా
డాక్టర్ దగ్గరికి వెళ్ళినా అండి ఇటువంటి వాటికి కొన్ని ఔషధాలు ఉంటాయి, మన చేతిలోనే ఉంటాయి. మనం ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి అనుకుంటాం, కానీ ఈ ఔషధాల గురించి పెద్ద పట్టించుకోం. వీటికి బాగా తగ్గుతుంది.
ఎన్ని రోజులు వాడాలి అలాగా?
ఎన్ని రోజులు అక్కర్లేదండి, వారానికి ఒకసారి తింటే మంచిది.
ఇది కొనాలంటే ఎంత ఎంత ఉంటుంది కొంటే?
బజార్లో కొనాలంటే చాలా రేటు ఉంటుందండి. మరి ఇంత కూర కూడా ఉండదు కదా, ఇప్పుడు కూర అవుతుంది ఒకవేళ కొన్నా.
దొరకదు కదా.
మీరు అంత దూరం వెళ్ళి పట్టుకొచ్చిన మూలన ఇంత కూర ఉంది. అది వర్షాకాలం మూలన దొరుకుతుంది, ఎండాకాలం అయితే గమ్మున అంత కూర కూడా దొరకదు.
భలే కోస్తున్నారు మీరు ఎంచక్కను.
కొంచెం అలా చేసుకోవాలి, అలా చేసుకుంటే గబగబా కొంచెం.
కొన్నాటికి బాగా చిన్న చిన్నవి ఉన్నాయి, కొన్నాటికి పెద్ద పెద్దవి ఉన్నాయి. కానీ ఇది బాగుంది. ఇలాగ నేను ఆరబెట్టేసుకుని రెండు రోజులు ఒళ్ళేగా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఓ నెలల వరకు ఉంటుంది ఆకు, ఏమీ అవ్వదు.
ఎవరికైనా కిడ్నీలో రాళ్ళు ఉంటే తెలగపిండి ఆకు మంచి ఔషధం. శుభ్రంగా పొలాల్లో ఉంటుంది ఇది, కొండల్లోనే కాదు పొలాల్లో కూడా ఉంటుంది. నాకు తెలియక కొండకి వెళ్ళాను, కడక మా పొలం దగ్గరే ఉంది ఈ ఆకు, అక్కడి నుంచి తెచ్చాను. అప్పుడైతే ఒకసారి నేను కొండ దగ్గరికి వెళ్ళాను, పెద్దాపురం కొండ దగ్గరికి వెళ్ళి తెచ్చాను.
ఆ ఆకు చూసిన మూలన మీకు ఇక్కడ పొలాన్ని పసిగట్టగలిగారు కాబట్టి.
మాట్లాడకుండా బాగా చేస్తున్నాను. చెప్తే మందు గురించి వివరంగా మాకు చెప్పడం జరగట్లేదు, మందు గురించి, ఔషధం గురించి, ఆకు గురించి
డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆపరేషన్ చెయ్యాలి అది ఇది అని చెప్తారు. ఈ ఆకు తింటే ఒక నాలుగైదు మాటలు తినేటప్పటికి శుభ్రం తగ్గిపోతుంది. ఆకులో అంత మహత్యం ఉంది. కానీ డాక్టర్ దగ్గరికి వెళ్తే తగ్గట్లేదు, కానీ ఆకు తింటే తగ్గుతుందా అని కొంతమంది భావిస్తుంటారు. కానీ ఈ ఆకుని నమ్మి తింటే చాలా మేలు జరుగుతుంది. నమ్మకాన్ని బట్టి ఉంటుంది.
చాలా ఓపికగా కోయాలి ఈ ఆకు.
ఇంత ఆకు ఎందుకు అనుకుంటే ఎక్కువ ఆకు అయితేనే కానీ కొంచెం కూర అవ్వదు. అందుకే ఎక్కువ ఆకు వేసుకోవాలి. పప్పు తక్కువ వేసుకుని ఆకు ఎక్కువ వేసుకుని గమ్మున పని జరుగుతుంది, ఉపయోగం అవుతుంది.